TV999 NEWS స్వాగతం. గౌరవనీయులైన Chairman and Managing Director APSPDCL Tirupati వారిని, CGM HRD AP SPDCL వారిని ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ 3045 రాష్ట్ర కమిటీ తరపున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏపీ ట్రాన్స్కో, డిస్కామ్, ఏపీ జెన్కో ఉన్నతాధికారులతో విద్యుత్ సౌధలో ఏర్పాటు చేసిన HR committee 13-3-2025 సమావేశంలో విద్యుత్ కాంట్రాక్ట్ కార్మిక సంఘాల్ని కూడా పిలిచి మాట్లాడాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో AECA 3045 union రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్, జిల్లా జనరల్ సెక్రటరీ దివాకర్ రెడ్డి, టౌన్ అధ్యక్షులు చంద్ర, జిల్లా treasury A Raju, division working president Venkataratnam పాల్గొనడం జరిగింది.
విద్యుత్ కార్మికులందరికీ విప్లవ వందనాలండి. ఈరోజు గౌరవనీయులు ఎస్పీడీసీఎల్ సిఎండి గారిని కలవడం జరిగింది. అదేవిధంగా సీజీఎం హెచ్ఆర్డి మేడం గారిని కూడా కలవడం జరిగింది. రేపు జరగబోయేటువంటి HR committee సమావేశంలో కాంట్రాక్ట్ కార్మిక సంఘాలను కూడా 25,000 మందికి సంబంధించినటువంటి ప్రధాన ఇష్యూల మీద మాట్లాడుతున్నారు కాబట్టి వారికి కూడా అవకాశం కల్పించమని చెప్పి గౌరవ సీఎండి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి HR committee సమావేశం జరగడం, దానికి విద్యుత్ కార్మికులందరూ కూడా వేలాది మంది విద్యుత్ కార్మికులు గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు కడప ఆర్టీపీపీ కేంద్రంగా మిమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తానని చెప్పేసి బహిరంగంగా కూడా లెటర్ రాయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. జనసేన జనవాణి అనే కార్యక్రమంలో విజయవాడలో విద్యుత్ కార్మికులందరూ కలవలసినప్పుడు ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. 2 సంవత్సరాల తర్వాత జరుగుతున్నటువంటి HR committee సమావేశంలో ప్రధానంగా గత ప్రభుత్వంలో పీఆర్సీకి సంబంధించినటువంటి అరియర్సు, అదేవిధంగా సర్వీస్ ఇన్సెంటివ్, రెగ్యులేషన్కి సంబంధించినటువంటి ప్రధాన అంశాల మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి గౌరవనీయులు శ్రీ విజయానంద్ గారిని కూడా గౌరవంగా వేడుకుంటున్నాము. ఎందుకంటే 25,000 మంది తరపున 10 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి మీకు దయచేసి విద్యుత్ కార్మికుల్లో వెలుగులు నింపాలని గతంలో కూడా మీరు హామీ ఇచ్చున్నారు. ఆ హామీ నిలబెట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.